నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT 24 NEWS కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు.
రాజవొమ్మంగి మండలం కింది గ్రామంలో ఎస్టీ చైర్మన్ పర్యటించారు. ఈ సందర్భంగా కింది గ్రామ సచివాలయం, ఎంపీపీ స్కూళ్లను సందర్శించారు. కిరాబు గ్రామ మహిళలు చైర్మన్ కు పాదాలకు నీళ్లు పోసి హారతి ఇచ్చి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం తాళ్లపాలెం స్కూళ్లను పరిశీలించి రైతులతో సమావేశమై పాఠశాల సమస్యలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
అంటే సెవెంత్ క్లాస్ వరకు అండి. ఇది సెవెంత్ క్లాస్ వరకు.
ఏరియా కూడా ఖచ్చితంగా ఆ స్కూల్ ఉండాలి.
ఈ రింగ్ రోడ్
గవర్నమెంట్ బిల్డింగ్ మాత్రం ఉపయోగంలోకి రావాలి.
రావాలి.
అవునవును.
జీసీ బిల్డింగ్ ఒకటి ఉందండి. అది స్లాబ్ వేసారు పిల్లర్.
మళ్ళీ పైపు కొత్తగా మళ్ళీ కరెంటు పరిస్థితి లేదు సార్. మన వర్షాకాలం టైం వస్తే కరెంటే ఉండదు. అలాగే ఎన్నోసార్లు ఇలాగ రోడ్ సైడ్ అంతా లాగాలంటే అసలు కంప్లీట్ కానీ అసలు ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. ప్రెసిడెంట్ గారు కూడా కొద్దిగా.
అది మన ఏముంది, ఎందుకు ఆగిపోయిందో తెలియదు సార్. అది కూడా కొద్దిగా మరి బిల్డింగ్ ఏర్పాటు చేస్తే మా డిపోకి కొద్దిగా బాగుంటుంది.
అవసరం పెట్టుకొని డిస్ట్రిబ్యూట్ చేద్దాం.